ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లి చూడగానే ఈ ధనాన్ని తాకు, నీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి నీకు డబ్బు వచ్చే మార్గాలు చూపుతాను. నన్ను నమ్మితే వెంటనే తాకి నీ బాబా చెప్పేది ఈ రాత్రికి విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి ఈ ధనాన్ని తాకి ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, డబ్బు అనేది నీకు లేక ఎన్నో అప్పులు చేస్తున్నావు కదా, దానికోసమే అప్పు మీద అప్పు మళ్ళీ చేస్తూనే ఉన్నావు. ఇలా నీ అప్పు అనేది రోజు రోజుకి ఒక చెట్టులా పెరిగి పెరిగి మహావృక్షంలా మారిపోతుంది అని నువ్వు భయపడుతూ బాధపడుతూ నా వద్ద కన్నీరు కారుస్తున్నావు కదా. దిగులు పడకమ్మా, ఈ రాత్రి నీకోసమే ఈ మంచి వార్తను తెచ్చాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. కర్మ మార్గంలో పరీక్ష గడియలు వస్తూనే ఉంటాయి. ఆటంకాల రూపంలో, సవాళ్ల రూపంలో ఎవరికైతే వాటిని నిరంతరం ఎదిరించగల సామర్థ్యం ఉంటుందో వారి జీవితాల బిడ్డ సవ్యంగా ఒడ్డుకు చేరుతాయి. జీవితం అనేది ఒక ఖాళీ కుండ లాంటిదమ్మా. కుండలో నీరు నింపకపోతే దాని తయారీకి అసలు అర్థమే లేదు. అలానే మానవుడు తన మనసులో భగవంతుణ్ణి ఆలోచించకపోతే, తలుచుకోకపోతే ఆ జన్మకు అర్థమే లేదు. అర్థమవుతుంది కదా నీ బాబా ఏం చెప్తున్నారు? ప్రతి క్షణం భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండు. తప్పకుండా ఆ భగవంతుని పూర్తి ఆశీర్వాదంతో నీకు మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత ధనం నీ సొంతమవుతుంది బిడ్డా. నేను ఎల్లప్పుడూ కూడా నిరాడంబరంగా ఉండమని చెప్పాను. ఒక్కోసారి నువ్వు దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు, భక్తికి దూరమవుతున్నావు. ఎందుకు తల్లి? నేను ఎప్పుడైనా నా పూజలు ఘనంగా ఖర్చుతో కూడినట్లు చేయమన్నానా? లేదు కదా. గుర్తుంచుకో బిడ్డా, ఆడంబరమైన పూజలు ఏమీ నాకు చేయాల్సిన అవసరం లేదు. అప్పు చేసి కూడా నువ్వు నన్ను పూజించాల్సిన అవసరం లేదు. నాకు మనస్ఫూర్తిగా ఒక్క పువ్వు సమర్పించినా చాలు తల్లి. భక్తితో నాకు మంచినీళ్ళు సమర్పించినా చాలు. ఎప్పుడూ కూడా నేను ఆడంబరాలకి అలాంటి పూజలు ఎప్పుడూ చేయమని నిన్ను కోరలేదు. నువ్వు అలా అప్పు చేసి అస్సలు నాకు పూజ చేయాల్సిన అవసరం లేదు బిడ్డా. అర్థమైంది కదా? అహంకారాన్ని నువ్వు ఎప్పుడైతే పోగొట్టుకుంటావో అప్పుడు నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడ క్షణంలో బద్దలైపోతుంది. ఎప్పుడు కూడా అహంకారాన్ని, గర్వాన్ని నీ దగ్గరికి అస్సలు రానివ్వకమ్మా. నువ్వు కావాలి అని అనుకున్నప్పుడు ఏదీ నీ దగ్గరకు రాదు తల్లి. కానీ నీకు రావాలి అని రాసి పెట్టింది మాత్రం ఒక్క క్షణం కూడా ఆలస్యం అవ్వదు, అస్సలు ఆగదు. కాబట్టి ఎప్పుడు కూడా బాబా నాకు అది రాలేదు, ఇది రాలేదు అని చెప్పి కన్నీరు కార్చకు. అలా అని వచ్చింది అని సంతోషంతో విర్రవీగుతూ అందరినీ నిర్లక్ష్యం చేస్తూ కూర్చోకు.
రాకపోకలు నికర్మ భాగమే కానీ ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. ఆఖరికి నీ పుట్టుకతో సహా. ఎందుకంటే ఈ భూమి మీద ఎవ్వరూ ఏది కూడా శాశ్వతం కాదు అని నీకు కూడా తెలుసు కదా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు మనసులో ఉంచుకుంటే నీకు ప్రతీది కూడా ఈ ప్రపంచంలో జరిగే ప్రతి విషయం నీకు అర్థమవుతుంది. అర్థమైందా బిడ్డా? Sai స్వరం చాలా సానుకూలమైన కొన్ని శుభవార్తలు నువ్వు వెళుతున్న మార్గంలో ఉన్నాయి బిడ్డా. ఇక నువ్వు నీ జీవితంలో ఒక శక్తివంతమైన కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నావు. దాని గు దేని గురించి అస్సలు నువ్వు భయపడకమ్మా. ప్రతిరోజు కూడా నీ బాబాని తలుచుకుంటూ ఉండు. ప్రతి క్షణం నీ బాబా నామాన్ని పఠిస్తూ ఉండు. తప్పకుండా నువ్వు కోరుకుంటున్న మంచి గొప్ప జీవితాన్ని నీకు అందిస్తాను తల్లి. గుర్తుంచుకోమ్మా, త్వరలోనే నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో కాస్త సహనంతో ఉండు చాలు. ఇది నీ Sai మాటమ్మా, ఒక్క మాట కూడా పొల్లుపోదు తల్లి. అన్నీ నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎప్పుడూ కూడా బలహీనుడివి కాదమ్మా. ఇది బాగా గుర్తుంచుకో. ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు ధైర్యంగానే ఉండాలి, నిలకడగానే ఉండాలి. ఒక్కసారి కృంగిపోయావా నిన్ను ఇంకా ఇంకా కిందకు తొక్కేస్తారు తప్పితే నీకు చెయ్యి ఇచ్చి ఒక్కరు కూడా పైకి లేపరు అని నువ్వు తెలుసుకో. నేను ఇక్కడ ఉన్నప్పుడు నా బిడ్డ ఎలా బలహీనం అవుతుంది? మళ్ళీ నా బిడ్డను బలవంతుణ్ణి చేస్తాను. ఇది పరీక్షాకాలమమ్మా. చాలా కష్టమైన పరిస్థితి నుంచి నిన్ను నేను రక్షిస్తాను. కానీ ఆ పరీక్షల నుంచి ఎలా తప్పుకోవాలో అని ఆలోచించకు. వాటిల్ని ఎలా జయించాలో, అందులో ఎలా ఫలితాన్ని సాధించాలో, ఎలా పాస్ అవ్వాలో ఆలోచించు. అప్పుడు నీకు ఖచ్చితంగా మంచి దారి దొరుకుతుంది. అసంపూర్తిగా ఉన్న నీ పనులన్నీ పూర్తి చేయడానికి నేను నీకు ఎప్పుడూ సాయం చేస్తాను. అస్సలు బాధపడకు. నువ్వే కాదమ్మా, నీతో పాటుగా మన ఇద్దరం మన ఇద్దరం కలిసి పూర్తి చేద్దాము తల్లి. ధైర్యంగా ఉండు. నీ బాబా నీతో ఉన్నంత వరకు ఇక దేనికి కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. దేనికి కూడా నువ్వు అస్సలు లొంగాల్సిన పని లేదమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఒకరి ముందు తలదించుకోవద్దు బిడ్డా. ఒకవేళ నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళ నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోయే కానీ వాళ్ళ ముందు తల వంచకు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఒక్కసారి నువ్వు ఇతరుల ముందు తల వంచావు అంటే నిన్ను ఎప్పటికీ శాశ్వతంగా తల వంచేస్తారు. అందుకే తల్లి, ఒకరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి నా బిడ్డకి ఎప్పుడూ రాకూడదు. నా బిడ్డలు తన కాళ్ల మీద వాళ్లే నిలబడాలి. అలా నిలబడేందుకే నేను సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాను. అందుకే నేను ప్రతిరోజు నా ఈ సందేశాలను నీకు పంపుతున్నానమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ Sai మాటలను అస్సలు వదులుకోవద్దు. మనసులో ఉంచుకో తల్లి, అన్నీ నీకు అర్థమవుతాయి.
ఈ లోకంలో ధనాన్ని చూసి దరిచేసే దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు తల్లి, గుర్తుంచుకో. ఎప్పుడు కూడా ఒకరిని మోసం చేయకమ్మా, ఎవ్వరినీ కూడా అస్సలు ద్రోహం చేయకు. ధనాన్ని చూసి అందరూ నీ దగ్గరికి వస్తున్నారని ఒక్కసారి గుర్తుంచుకో బిడ్డా. నిజమే కదా, ఇప్పుడు నీ దగ్గర పైసా ఉంది అంటే నీ చుట్టూ పది మంది ఉంటారు. అదే ఒక్క రూపాయి కూడా లేదు అంటే నీ చుట్టూ మిగిలేదిక శూన్యమే అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారో, ఎవరు నీకు సాయం చేస్తున్నారో, ఎవరు నీకు తోడుగా ఉంటున్నారో ఒక్కసారి గుర్తుంచుకో. అర్థమవుతుంది కదా బిడ్డ? ఒక్కసారి నా దుని అగ్నిని చూడు. ఇది నీ చెడు ఆలోచనలను, నీ ప్రతికూల భావాలు, కోరికలు, అహంకారాలన్నిటినీ కాల్చివేస్తుంది. నీకు ఏది మంచిదో అదే నీకు విభూది రూపంలో నా దుని మంటలు నీకు అందిస్తాయి. అర్థమైంది కదా తల్లి? నీ మనసులో ఉన్న బాధలను, కష్టాలను, అహంకారాల్ని, చెడు ఆలోచనలను అన్నిటినీ నా దునిలో వెలిగించు. అంతా కాలిపోయి నీకు నా విభూతి అందిస్తానమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ఇక ప్రశాంతంగా ఉండు. దేనికోసము కూడా అస్సలు ఆరాటపడకు. దిగులు లేని మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. హాయిగా ఉండు తల్లి, ఇక హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.